Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హైదరాబాదులోని ఒక సంధ్యా థియేటర్కు పుష్ప సినిమా విడుదల సమయంలో వెళ్ళి ఆ తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు గాయాల పాలై ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆ సంఘటనలో అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళడం జరిగింది. మధ్యంతర బెయిల్పై ఆయన విడుదల కూడా అయ్యారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఈ సమస్య ఇప్పట్లో పూర్తిగా తీరేటట్లేదు. ఇంకా అల్లు అర్జున్ని ఆ కేసు వెంటాడుతుంది. ఆ సమస్య ఇప్పట్లో తీరేటట్లేదనే ప్రచారం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు బెయిల్ పైన బయటకు వచ్చారు. కానీ పోలీసులు ఆయన మధ్యంతర బెయిలు కొట్టేయాలని సుప్రీంకోర్టుకు వెళ్తున్నారనే ప్రచారం జరుగుతుంది. అదే కాకుండా అల్లు అర్జున్ గారు సంధ్యా థియేటర్కి వెళ్ళినప్పుడు ఈ సంఘటన జరిగింది కాబట్టి సంధ్యా థియేటర్ లైసెన్సు రద్దు చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ సంఘటన జరిగినప్పుడు హీరో అల్లు అర్జున్ గారు ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు. ఇప్పటికీ పది లక్షలు మాత్రమే ఇచ్చారు, ఇంకా మిగతాది ఇవ్వలేదు. ఆ బాలుడికి బ్రెయిన్ దెబ్బతినడం వలన ఎక్కువ మొత్తంలో డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దానిపైన కూడా సినిమాకు సంబంధించిన యూనిట్ స్పందించాలని కూడా ఒక వార్త బయటకు వచ్చింది. అదే కాకుండా ఆ బాబును పరామర్శించడానికి ఇంతవరకు సినిమా యూనిట్ కానీ హీరో అల్లు అర్జున్ గారు కానీ వెళ్ళలేదు అనే ప్రచారం జరుగుతుంది. అల్లు అర్జున్ గారి వారి తండ్రి అల్లు అరవింద్ గారు మాత్రం బాలుని దగ్గరికి వెళ్ళి పరామర్శించినట్లు తెలుస్తుంది. పోలీసులు ఇప్పుడు సుప్రీంకోర్టులో కానీ మధ్యంతర బెయిలు రద్దు చేయాలని పిటిషన్ వేస్తే ఒకవేళ బెయిల్ రద్దు అయితే అల్లు అర్జున్ గారు మళ్ళీ జైలుకి వెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ మొత్తానికి ఏం జరుగుతుందంటే పోలీసులు మేము అల్లు అర్జున్ గారు హీరోయిన్ రష్మిక మందను రావడానికి అనుమతి ఇవ్వలేదు, మా మా అనుమతి లేకుండా వాళ్ళు వచ్చారు, మేము థియేటర్ యాజమాన్యానికి ముందే చెప్పాము, వాళ్ళు వస్తే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది, తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది, వాళ్ళను రావద్దని చెప్పమని థియేటర్ యాజమాన్యానికి మేము చెప్పడం జరిగింది. అయినా కానీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు తప్పిదం వల్లే రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కొడుకు గాయాల పాలయ్యాడని పోలీసులు స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడైతే సంధ్యా థియేటర్ వాళ్ళు మాత్రం మేము పోలీసులను అనుమతి కోరామని వీళ్ళు అంటున్నారు. ఆ అనుమతి కోరినందువల్ల అల్లు అర్జున్ గారికి బెయిల్ వచ్చింది. పోలీసులకు చెప్పినా పట్టించుకోవడం లేదంటే పోలీసులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. పోలీసులు కూడా జరిగిన సంఘటనపై ఒక ప్రకటన విడుదల చేయడంతో ఈ కేసు ఇప్పట్లో ముగిసేటట్లేదనే ప్రచారం జరుగుతుంది. అయితే అల్లు అర్జున్ గారి పైన ఎవరికైనా వ్యక్తిగతంగా కక్ష ఉందా ఈ పరిణామాలను బట్టి చూస్తుంటే అనే ప్రచారం ఇప్పుడు అభిమానుల్లో మొదలైంది. ఎందుకు ఈ కేసును ప్రత్యేకంగా ఇంత వ్యతిరేకంగా అల్లు అర్జున్ను జైలుకు పంపించాలని చూస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది? అల్లు అర్జున్పై ఎవరైనా కక్ష కట్టారా అనే ప్రచారం జరుగుతుంది. మొత్తానికైతే ఈ సంఘటనకి సంబంధించిన కేసు ఇప్పట్లో ముగిసేటట్లేదు. ఇంకా కొన్ని రోజుల పాటు దీనిపైన చర్చ జరిగి ఒకవేళ మధ్యంతర బెయిలు రద్దు చేస్తే అల్లు అర్జున్ గారు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే ఏదో జరుగుతుంది. అది ఏంటనేది ఇంకా కొన్ని రోజులు టైం పడుతుంది. ఏం జరుగుతుందని తెలియాలంటే ఇంకా కొన్ని రోజులు టైం పడుతుంది. ఏదో జరుగుతుంది అల్లు అర్జున్ గారిపై, అది ఏంటనేది త్వరలోనే తెలిసే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు జరిగితే ఇంకా కొన్ని అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు పూర్తిగా తెలిసే అవకాశం ఉంటుంది. నిజంగానే ఈ కేసును మామూలుగా నడిపిస్తున్నారా లేదా ఎవరైనా పెద్దలు వెనకాల ఉండి ఈ కేసును నడిపిస్తున్నారా, అల్లు అర్జున్ గారిపై కక్ష సాధింపు కోసం ఇలా చేస్తున్నారా, పలు విషయాలు బయటికి రావాల్సి ఉంది. చాలా విషయాలు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే.